శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. శివ అనే పేరులోనే ఒక మహత్యం ఉంటుంది. శివుణ్ణి లింగ రూపంలో పూజిస్తే మీ కష్టాలన్నీ అతి త్వరగా తీరిపోతాయి. జీవితంలో గొప్ప స్థాయికి చేరుకుంటారు. భక్తిపూర్వకంగా శివుడిని పూజిస్తే తన భక్తుల కోరికలను తేలికగా నెరవేరుస్తాడు. అయితే శివుడిని చాలా జాగ్రత్తగా పూజించాలి. శివాలయంలో చేసే కొన్ని తప్పులు మీ కుటుంబానికి కష్టాలని తీసుకొస్తాయి. కాబట్టి శివాలయానికి వెళ్ళినప్పుడు పొరపాటున కొన్ని తప్పులు చేయకూడదు. శివాలయంలో ఎలాంటి జాగ్రత్తలని తీసుకోవాలి, అలాగే శివ పూజలో చేయకూడనటువంటి తప్పులని గురించి ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. శివునికి అత్యంత ప్రీతికరమైన వాటిలో విభూది ఒకటి. విభూదిని ధరించిన వారికి శివుడి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ప్రతి సోమవారం నాడు విభూదిని ధరిస్తే జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి జన్మ జన్మల అదృష్టం వరిస్తుంది. అయితే శివాలయానికి వెళ్ళిన భక్తులు శివలింగానికి కుంకుమ బొట్టు పెట్టకూడదు. శివలింగానికి కేవలం గంధం బొట్లు మాత్రమే సమర్పించాలి. కుంకుమ ఎరుపు రంగులో ఉంటుంది. ఈ కుంకుమ శరీరంలో వేడి పుట్టిస్తుంది. కాబట్టి తపస్సులో ఉండే శివునికి కుంకుమకి బదులుగా చల్లదనాన్నిచ్చే గంధాన్ని సమర్పించాలి. శివాలయానికి వెళ్ళిన భక్తులు తెలుపు రంగు శివలింగాన్ని ముట్టుకోకూడదు. ముఖ్యంగా వివాహం అయినటువంటి ఆడవారు తెలుపు రంగులో ఉన్నటువంటి పాలరాతి శివలింగాన్ని అస్సలు ముట్టుకోకూడదు. శివాలయానికి వెళ్ళే భక్తులు వట్టి చేతులతో శివాలయానికి వెళ్ళకూడదు. ఒక కొబ్బరికాయను కానీ ఒక పుష్పాన్ని కానీ శివునికి సమర్పించాలి. అయితే శివాలయంలో కొబ్బరికాయని కొట్టిన తర్వాత ఆ కొబ్బరికాయను నేరుగా ఇంటికి తెచ్చుకోకూడదు. ప్రతి శివాలయంలో చండీశ్వరుని యొక్క విగ్రహం ఉంటుంది. కాబట్టి శివాలయంలో కొబ్బరికాయని కొట్టిన తర్వాత ఆ కొబ్బరి చిప్పను చండీశ్వరునికి చూపించిన తర్వాతే మీ ఇంటికి తెచ్చుకోవాలి. అలాగే శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు శివలింగం పైన కొబ్బరి నీళ్లు పోయకూడదు. విశేషంగా ప్రతి సోమవారం రోజున ఆ ఈశ్వరుడు పార్వతీదేవితో కలిసి కైలాసం నుండి భూమిపైకి వస్తాడట.
కాబట్టి సోమవారం చేసే పూజలకు కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. సోమవారం చేసే పూజలకు విశేషమైన ప్రాధాన్యత ఉంటుంది. ప్రతి సోమవారం శివాలయానికి వెళ్తే మీ కుటుంబంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. శివాలయానికి వెళ్ళిన భక్తులు శివుడిని దర్శించుకున్న తర్వాత తప్పనిసరిగా చండీశ్వరుడిని దర్శించుకోవాలి. చండీ విగ్రహం దగ్గర చిటికెలు వేసి దేవునికి నమస్కారం చేసుకోవాలి. ఇక శివాలయానికి వెళ్ళిన భక్తులు శివలింగం చుట్టూ ప్రదక్షిణాలు చేయకూడదు. శివాలయంలో ప్రదక్షిణాలు చేయాలనుకునేవారు కేవలం చండీశ్వరునికి మాత్రమే ప్రదక్షిణాలు చేయాలి. శివాలయానికి వెళ్ళిన భక్తులు ఆవు పాలతో శివలింగానికి అభిషేకం చేయాలి. సోమవారం నాడు శివునికి అభిషేకం చేస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. శివపార్వతుల యొక్క ఆశీర్వాదం సంపూర్ణంగా లభిస్తుంది. శివునికి అభిషేకం చేసే సమయంలో ఆవు పాలను ప్యాకెట్లోనే ఉంచి శివలింగానికి అభిషేకాలు చేస్తారు. కానీ ఇలా అస్సలు చేయకూడదు. ఇది మహాపాపంగా పరిగణించబడుతుంది. కాబట్టి శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు ఒక గ్లాసులో ఆవు పాలని పోసుకొని శివలింగానికి అభిషేకం చేయాలి. శివలింగం మీద పాలు పోసిన తర్వాత లింగం పైన ఖచ్చితంగా నీళ్లు పోయాలి. అప్పుడు మాత్రమే సంపూర్ణ అభిషేక ఫలితం దక్కుతుంది. ఒక చెంబెడు నీళ్లను శివలింగం పైన పోసిన మీ జన్మ ధన్యమైపోయినట్లే. అయితే శివుడికి అభిషేకం చేసే సమయంలో మన తల వెంట్రుకలు పొరపాటున కూడా లింగం మీద పడకూడదు. ఇది మహా అపచారంగా పరిగణించబడుతుంది. పూజా మందిరంలో శివలింగం పెట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. పూజా మందిరంలో శివలింగాన్ని పెట్టలేనటువంటి వారు తులసి కోటలో ఒక చిన్న శివలింగాన్ని పెట్టుకోండి. ఇది మీ ఇంటికి ఐశ్వర్యాన్ని కలిగిస్తుంది. డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. తీరని కష్టాలతో ఇబ్బంది పడేవారు జిల్లేడు పుష్పాలతో శివుడిని పూజిస్తే మీ కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. విపరీతమైన డబ్బు కష్టాలతో ఇబ్బంది పడేవారు చెరకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే డబ్బు సమస్యలన్నీ తక్షణమే తొలగిపోతాయి. విపరీతమైన అప్పుల సమస్యలతో బాధపడేవారు ప్రతి పౌర్ణమి రోజున శివాలయంలో నెయ్యి దీపం వెలిగిస్తే కోటి రూపాయల అప్పు ఉన్నా సరే వెంటనే తీరిపోతాయి. అనారోగ్య సమస్యలతో బాధపడేవారు నందివర్ధన పుష్పాలతో శివుడిని పూజిస్తే మంచి ఆరోగ్యము లభిస్తుంది. శివ పూజలో పొరపాటున కూడా తులసి దళాలని ఉపయోగించకూడదు. శివపార్వతుల యొక్క ఆశీర్వాదంతో జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలి అనుకునేవారు ప్రతి సోమవారం రోజున సాయంత్రం సమయంలో మీ పూజా మందిరంలో ఒక దీపం వెలిగించి పరమశివునికి నైవేద్యంగా నేతితో తాలింపు వేసిన దద్దోజనాన్ని నివేదిస్తే త్వరగా ఐశ్వర్యవంతులు అవుతారని వేద పండితులు చెప్తున్నారు. ప్రతినిత్యం ఉదయం స్నానం చేసిన తర్వాత ఓం నమ శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపిస్తే మీకు ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. శివాలయంలోకి ప్రవేశించగానే ముందుగా నందీశ్వరుడిని దర్శనం చేసుకోవాలి. నంది చెవిలో మన కోరికలని చెప్పుకుంటే ఆ కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. నంది చెవిలో కోరికలను చెప్పుకుంటే మన కోరికలన్నీ నేరుగా శివుని పాదాల చెంతకు చేరుతాయట. అయితే నంది చెవిలో మీ కోరికలు చెప్పేటప్పుడు ముందుగా మీ గోత్రం పేరు చెప్పి తర్వాత మీ కోరికలను చెప్పుకోవాలి. అలాగే నంది కొమ్ముల మధ్య నుండి శివుడిని దర్శించుకుంటే కైలాస ప్రాప్తి వరిస్తుందని నమ్మకం. మీ మనసులోని కోరికలు వెంటనే నెరవేరాలి అంటే ఏదైనా ఒక సోమవారం నాడు శివలింగం పైన బిల్వ ఆకులను పెట్టి మీ మనసులో ఏదైనా కోరుకోండి. మీ కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. శివుడిని పూజించే సమయంలో సంపంగి పుష్పాలని ఉపయోగించకూడదు. అలాగే శివ పూజలో పొరపాటున కూడా ఎరుపు రంగు పుష్పాలని ఉపయోగించకూడదు. ఇక వివాహం అయిన ఆడవారు ప్రతి సోమవారం నాడు ఉపవాసం ఉంటే మీ భర్త ఆయుష్ పెరుగుతుంది. అలాగే మీ ఇంటి ఆదాయము రెట్టింపు అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అనే చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.